Happy evening everyone. నేను ఇవాళ నా knee జాకింగ్ point చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, ఫస్ట్ మా తోటికోడలు బిజినెస్ స్టార్ట్ చేసింది ఆన్లైన్లో. చేసి తను ఏం చేస్తుందంటే బాగా గోల్డ్ కొనుక్కుంటుంది, రియల్ గోల్డ్ కొని పెట్టేసుకుంటుంది వాళ్ళ పాపకి. నేను అనుకున్నాను ఇది ఏ విధంగా సంపాదిస్తుంది అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత చెప్పింది, అక్క నేను ఇట్లా బిజినెస్ చేస్తున్నాను ఆన్లైన్లో అని చెప్పేసి చెప్తే, నేనేం చేశాను, నాకు చెప్పవే డీటెయిల్స్ నేను చేస్తాను అని చెప్పాను అన్నట్టు. అది నాకు డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత నేను స్టార్ట్ చేశాను బిజినెస్ అనేది. గ్రూప్ క్రియేట్ చేసుకోవడము, ఎవరి నెంబర్ దొరికితే వాళ్ళ నెంబర్ యాడ్ చేయడము, అలా చేశాను. పోస్టింగ్స్ వేస్తూ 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 పోయాను. 1 మంత్ చూశాను, అసలు ఆర్డర్స్ ఒక్క ఆర్డరు రాలేదు. మనల్ని ఎవ్వరు నమ్మట్లేరు. ఆన్లైన్ కదా, అంత ఈజీగా నమ్మరు ఆన్లైన్ పేమెంట్ అంటే. అయితే తర్వాత కొన్ని నెంబర్స్, సప్లయర్స్ నెంబర్స్ తీసుకోవడం, మ్యానుఫ్యాక్చరర్స్ నెంబర్స్ తీసుకోవడం, వాళ్ళ దగ్గర నుంచి పోస్టింగ్స్ తీసుకొని పోస్టింగ్స్ వేయడం, అలా చేస్తే ఏమైంది, మ్యాక్సిమం డైలీ 1 or 2 orders మాత్రం వచ్చేది. తర్వాత ఏంటి ఇంత హార్డ్ వర్క్ చేస్తే ఇంతనే వస్తుంది ఎందుకు మనకి, ఓన్లీ 1 or 2 orders ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి అనుకొని చాలా ట్రై చేశాను. అసలు ఎట్లా పెంచుకోవాలి దీన్ని బిజినెస్ని అనుకున్నాను. అప్పుడు ఒక థాట్ వచ్చింది, మనమే స్టాక్ తీసుకొని వచ్చేసి మనమే పార్సల్ చేసేసి మనమే పంపిస్తే ఎట్లా ఉంటుంది, ఎంత మార్జిన్ వస్తుంది మనకి అని చెప్పేసి ఆ థింక్ చేశాను. ఆర్డర్స్ బాగా వస్తాయి కదా అని చెప్పేసి. అప్పుడు నేను డైరెక్ట్ ఇంకా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి ఆ ప్రొడక్ట్స్ అనేటివి తీసుకొని రావడం జరిగింది. నేను ప్యాకింగ్ చేసేటప్పుడు కానీ, ఐటమ్స్ తీసుకునేటప్పుడు కానీ ఎంత సేఫ్టీగా అవి సెలెక్షన్ ఎట్లా చేస్తానంటే, ఇవి మూవ్ అవుతాయా కావా అనే దాన్ని బట్టి ఆ ఐటమ్స్ సెలెక్షన్ చేసుకుంటాను. అయితే ఈ మంత్ ఎట్లొచ్చింది తెలుసా, అసలు 158 ఆర్డర్స్ వచ్చాయి. అసలు ఆసమ్ అనిపించింది. కానీ ఈ బిజినెస్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంట్లో కూర్చొని మనకు 158 ఆర్డర్స్ రావడం అంటే నార్మల్ విషయం కాదు. చిన్న చిన్నగా స్టార్ట్ చేసి 158 ఆర్డర్స్ రావడం అంటే చాలా గ్రేట్ అసలు. ఎంత హార్డ్ వర్క్ చేశానో నాకు తెలుసు. ఇదొక నాకు ఆహా పాయింట్ అన్నమాట. నేను కూడా ఇంట్లో కూర్చొని నేను కూడా సంపాదించగలుగుతాను అని అనుకొని స్టార్ట్ చేశాను ఇది, ఈ బిజినెస్ అనేది. నాకు ఒక మంచి ఆపర్చునిటీ అనేది మా తోటికోడల ద్వారా దొరికింది. Thank you so much Prashanti. మా తోటికోడలు నేము ప్రశాంతి అన్నట్టు. తను చూపించడంతో ఈ బిజినెస్ అనేది ఇట్లా మూవ్ అవ్వడం జరిగింది.